ప్రియమైన దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఎవరు నన్ను పలకరించట్లేదు, నేను ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నావా? నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నిన్ను తృణీకరించారా? అయితే ఇది నీకోసమే. నీ మనసాక్షి దోషారోపణ చేస్తున్న స్థితిలో నువ్వు ఉన్నావా? అయితే ఇది నీకోసమే. నే ధనవంతుడను, ఈ లోకంలో సుంకపు గుత్తదారుడను, పొట్టివాడను, జనుల దృష్టికి నేను పాపాత్ముడను. కానీ నా సృష్టికర్తను చూడ ఆశతో నుంటిని. నా మనసు ఎరిగిన యేసయ్య నా ఊరికి వచ్చాను, నా ఇంటికి వచ్చాను. నా యేసయ్యను చూడగా నా ఆస్తి అంతా పాపమును లోకమును బీదల అపవాది సంబంధులకిచ్చి నే తృప్తిగా నుంటి. నా యేసయ్య తనదు ఆస్తినంతా పరిశుద్ధత నాకిచ్చి ప్రేమతోడ నన్ను అక్కున చేర్చి తనదు రాజ్యమునివ్వ నన్ను సిద్ధపరచుచుండె. ఇట్లు జక్కయ్య సంఘం బై షారా. ఈ మాటలు ఎవరు ఉద్దేశించి చెప్పినవి కాదు. సాతానుడు తీసుకుని వచ్చే కృంగుదలలోంచి, ఇబ్బందుల నుండి ఎవరు నష్టపోకుండా ఉండాలని, కృంగిపోకుండా ఉండాలని ఉద్దేశంతో రాయబడినవి. ఈ మాటలు అనేకులకు షేర్ చేసి మాతో కలిసి దేవుని పనిలో పాలు పొందుతారని నమ్ముతూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయమేడ మీకు స్తోత్రాలు. ఈ మాటలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండేదానికి మీరే సహాయం చేయండి. మేలు పొందేదానికి కృప చూపించండి. దుష్టుడు అపవాది క్రియలు మీరు లయంపరుస్తురమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి వేడుచుంటున్నాను తండ్రి. ఆమేన్.